Hi friends, మీ అందరికీ నమస్కారం. నేను అజ్మీరా ఫ్యాషన్ నుండి మీకు కొత్త కలెక్షన్ తీసుకొచ్చాను. మెయిన్ ఏంటంటే మన దగ్గర వచ్చేసి చూడండి, డిజిటల్ ప్రింట్ శారీస్ తీసుకొచ్చాను. న్యూ కేటలాగ్ కలెక్షన్ చాలా చాలా బాగా వచ్చాయి మన దగ్గర. కౌంటర్ కూడా కొత్త కౌంటర్ పెట్టారు ఇక్కడ మన దగ్గర వచ్చేసి. దీంట్లో వచ్చే డిజిటల్ ప్రింట్లో వచ్చేసి మీకు చాలా అంటే చాలా తక్కువ రేట్లో స్టార్ట్ అవుతాయి. 300 రూపీస్ స్టార్ట్ అవుతుంది మన దగ్గర. ఇలాంటి కలెక్షన్స్ వస్తాయి మన దగ్గర. చూడండి, ఫిగర్ మోడల్లో వస్తుంది, మన ఫోటో టైప్లో, గోపిక అట్లా టైప్లో చాలా చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. కలర్ మాత్రం గ్యారంటీ అండి. కలర్ ఎంత వాష్ చేసినా కూడా కలర్ అనేది మనకి పోదు. మనకి ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి మీ దగ్గర. చూడండి కలెక్షన్స్ ఈ టైప్లో కూడా ఉన్నాయి మన దగ్గర. ఈ టైప్లో కూడా వచ్చేసి పట్టు బోర్డర్ వస్తుంది, డిజిటల్ ప్రింట్ వస్తుంది దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్. దీని బిగ్ బోర్డర్ వస్తుంది, దీనికి కూడా బిగ్ బోర్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా కంపల్సరీ ఉంటుంది, బ్లౌజ్ కంపల్సరీ దీంట్లో. ఈ టైప్లో కూడా ఉన్నాయి మన దగ్గర. చూడండి, ఈ టైప్లో ఫ్లవర్ టైప్లో వస్తుంది, కలంకారీ టైప్లో. ఇది వచ్చేసి మనకి బోర్డర్ వస్తుంది. ఓకే, ఇంకోటి వచ్చేసి మనకి ఆల్ ఓవర్లో మీకు కావాలనుకుంటే ఆల్ ఓవర్లో వచ్చేసి ఈ టైప్లో ఉన్నాయి మన దగ్గర. సాటిన్లో వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ దీంట్లో. దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. ఏ డిజైన్స్ కావాలనుకుంటే అలాంటి డిజైన్స్ మన దగ్గర ఉన్నాయి అవైలబుల్గా. కావాలంటే మీరు ఎప్పుడైనా తీసుకోవచ్చు మీరు. ప్లస్ వచ్చేసి మన దగ్గర వచ్చేసి లిలెన్లో కావాలనుకుంటే లిలెన్లో కూడా ఉన్నాయి మన దగ్గర. లిలెన్ శారీస్ చూడండి. ఈ ప్రింట్ అనేది మీరు రెగ్యులర్ ఎప్పుడైనా వేసుకోవచ్చు, నార్మల్ వేలో ఎక్కడైనా వేసుకోవచ్చు. ఇది గ్యారంటీ ఉంటుంది. కలర్ అనేది షేడ్ అనేది అసలే కాదు. మీకు నేను కంపల్సరీ మీకు గ్యారంటీ ఇస్తున్నాను. ఎందుకంటే ప్రింటెడ్ శారీస్ నార్మల్గా ఏ శారీస్ అయినా కలర్ పోవచ్చు, కానీ డిజిటల్ ప్రింట్ శారీస్ అయితే అసలు కలర్ అనేది మనకు పోదు అసలు. ప్లస్ ఇంకోటి వచ్చేసి మనకి ఈ టైప్లో చూడండి కలెక్షన్స్, మనకి కలంకారీ టైప్లో ఈ టైప్లో చూడండి. ఈ టైప్లో చాలా చాలా డిఫరెంట్ కలెక్షన్స్ ఇవి. వీటిలో మనకి తక్కువ రేట్లో, చాలా అంటే తక్కువ రేట్లో మీరు డబల్ మార్జిన్ మీరు చేసుకోవచ్చు మీరు. ప్లస్ వచ్చి మెయిన్ ఏంటంటే నేను వచ్చింది దీంట్లో ఎలా అంటే linen శారీస్ ఇవన్నీ మన డిజిటల్ ప్రింట్లో linen శారీస్ కావచ్చు, ఆర్గంజా కావచ్చు, సాటిన్ కావచ్చు, చందేరి కాటన్ కావచ్చు, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి దీంట్లో. మీకు జార్జెట్లో ప్రింట్ కావాలంటే జార్జెట్లో కూడా ఉన్నాయి నా దగ్గర. బోర్డర్ టైప్లో చూడండి, ఈ టైప్లో డిఫరెంట్ డిఫరెంట్. ఇంకోటి వచ్చేసి మీకు ఫ్లోరల్ ప్రింట్లో మీకు కావాలనుకుంటే ఫ్లోరల్ ప్రింట్లో ఈ టైప్లో. రేట్స్ అనేది నేను సేమ్ నేను స్టార్టింగ్ రేటే చెప్తున్నాను. ఇవన్నీ చూపించే 300 రూపీస్ కాదండి, ఓన్లీ స్టార్టింగ్ రేట్. మీకు స్టార్టింగ్ వచ్చి 300 రూపీస్ స్టార్ట్ అవుతుంది. ఈ కౌంటర్లో వచ్చేసి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి కలెక్షన్స్. నా బ్యాక్ సైడ్ ఉన్నాయి చూడండి, ఇవన్నీ డిజిటల్ ప్రింట్ శారీస్. మీకు కావాలంటే స్క్రీన్ మీద నెంబర్, మన తెలుగు వాళ్ళ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ కాండి. మీకు ఎనీ టైం మీకు రీప్లేస్. ప్లస్ మీకు ఏంటంటే ఇప్పుడు 300 రూపీస్ మీకు ఏ మార్జిన్ పెట్టుకోవాలి, ఎట్లా పెట్టుకోవాలి, ఏంటిది అని కూడా మీకు చెప్తారు. మీకు అట్లనే ఇబ్బంది లేదు. మీకు ఎట్లా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి, ఏంటిది, ఎట్లా స్టార్ట్ 25,000 ప్లస్ పర్చేస్ చేసుకోవాలి, లేదా విజిట్ అవుతారంటే విజిట్ కూడా కావచ్చు మీరు ఎనీ టైం. ఓకేనా?